14 ఏండ్ల సుదీర్ఘ పోరాటం చేసి కెసిఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చిన సంగతి మనందరికి తెలుసు. ఈ పోరాటంలో కెసిఆర్ గారి వెంట విద్యార్థులు, ఉద్యోగులు, అన్ని వర్గాల ప్రజలు, సమస్త తెలంగాణ ప్రజానీకం ఒకటై మా తెలంగాణ మాకు కావాలే అని చెప్పి ఒక దిక్కుగా నిలబడి తెలంగాణని సాధించుకొని మొత్తం దేశంలోనే చిన్న రాష్ట్రమైన తెలంగాణ నంబర్ 1 తలసరి ఆదాయంలో వచ్చింది. జిఎస్డిపి పెరుగుదలలో పెద్ద రాష్ట్రాలైన మహారాష్ట్ర, అట్లాగే తమిళనాడు, కర్ణాటక వీళ్ళందరితోటి పోటీపడి జిఎస్డిపి పెరుగుదలలో 3వ స్థానంలో దేశంలో తెలంగాణ రాష్ట్రం వచ్చింది.